రేపు మంగళవారము, అలానే కాకుండా మనకు పౌర్ణమి, పైగా ఏంటంటే hanuman jayanti చాలా శక్తివంతమైన రోజు. ఈ రోజున మర్చిపోకుండా 5 గంటల నుంచి 6 గంటల మధ్య ప్రాంతంలో గుమ్మం దగ్గర ఎవరైతే ఇది కాలుస్తారో వారి జీవితం మారిపోతుంది. వారికి ఉండే కష్టాలన్నీ కూడా తీరిపోయి వారి ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశించి వద్దన్నా సరే కోట్ల డబ్బుని వారి సొంతం చేస్తుంది అని మనకు పండితులు చెబుతున్నారు. కావున ఏంటంటేనండి గుమ్మం దగ్గర ఇది కాల్చండి. ఎందుకంటే మనకు hanuman jayanti మంగళవారం కలిసి వచ్చింది, పరమ పవిత్రమైనది అని మనకు పండితులే చెబుతున్నారు. అలానే కాకుండా ఏంటంటే చైత్ర పౌర్ణమి, పౌర్ణమికి మన హిందూ సాంప్రదాయ ప్రకారం చాలా ప్రాధాన్యత ఇస్తాము. అలానే కాకుండా హనుమాన్ జయంతిని కూడా మనము చాలా అంటే భక్తి శ్రద్ధలతో జరుపుకుంటూ ఉంటాం కదా. ఆంజనేయ స్వామిని మనం ఆరాధించటం, పూజించటం, స్వామివారి ఆలయానికి వెళ్ళటం, అక్కడ మనకు అంటే మనకి ఎలాగైతే అంటే సవలత ఉంటుందో అలా మనం ఏంటంటే ఆంజనేయ స్వామిని పూజిస్తాము. తమలపాకులను సమర్పించటం, సింధూరాన్ని సమర్పించటం ఇవన్నీ కూడా చేస్తూ ఉంటాం కదా. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి, రేపు మనకు పరమ పవిత్రమైన ఈ రోజు కాబట్టి ఈ రోజున మీరు మర్చిపోకుండా గుమ్మం దగ్గర ఇది ఒకటి కాలిస్తే చాలు. ఇక లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగుపెట్టి మీకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుంది అని మనకు పండితులు చెబుతున్నారు. ఎవరింట్లోకైతే అమ్మవారు రావాలి, అమ్మవారు తిష్ట వేసుకుని కూర్చోవాలి, కావలసినంత సంపద మన సొంతం చేయాలి, మన కష్టాన్ని తీర్చి మన బాధ నుంచి మనని బయటపడేయాలి అనుకునేవారు ఖచ్చితంగా గుమ్మం దగ్గర ఇది కాల్చాలని చెప్పడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఏంటంటే గుమ్మం దగ్గర మర్చిపోకుండా ఇది ఒకటి కాల్చండి. అలా కాల్చడం వల్ల చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మీ జీవితం ఖచ్చితంగా మారిపోయి ఇంట్లో ఉండే కష్టాలన్నీ కూడా వెళ్ళిపోవటానికి అవకాశం అనేది అధికంగా ఉంటుందన్నమాట. అసలు గుమ్మం దగ్గర మనం ఏది కాల్చాలి, ఏది కాలిస్తే ఎలాంటి శుభ ఫలితాలు వస్తాయో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వస్తే ఏంటంటే మన ఇంటి గుమ్మము సాక్షాత్తు అమ్మవారి రూపంగా భావించబడుతుంది. గుమ్మం అనేది ఏంటంటే మన ఇంటిని అంటే చాలా వరకు కూడా అండి కాపాడుతూ ఉంటుంది అని మనం చెప్పొచ్చు. ఎందుకంటే గుమ్మం దగ్గర కొన్ని పరిహారాలను చేయటం వల్ల ఏమవుతుందంటే కనుక గుమ్మం మన ఇంట్లోకి చెడుని రానివ్వకుండా చేస్తుంది. అదే గుమ్మం దగ్గర మనం కొన్ని విధి విధానాలను ఆచరించుకోవటం వల్ల గుమ్మం దగ్గర అంటే వచ్చే చెడుని గుమ్మం నుంచే వెనక్కి తిరిగి వెళ్ళేలాగా చేయటానికి గుమ్మం చాలా వరకు కూడా అండి అంటే చాలా వరకు కూడా ప్రయత్నిస్తూ ఉంటుంది అని మనకు పరిహార శాస్త్రం చెబుతుందన్నమాట. ఇక అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక అందరి ఇళ్లల్లోకి అమ్మవారు రావాలి, అమ్మవారు మా ఇంట్లో ఉండాలి, మా ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చోవాలి, మాకు కావలసినంత ఐశ్వర్యం ఇవ్వాలి అనుకుంటూ ఉంటారు. ఇలాంటి తిదివార నక్షత్రాలు కలిసి వచ్చినప్పుడు ఖచ్చితంగా లక్ష్మీదేవి మన ఇంటికి రావాలంటే మనం ఈ పనిని ఇలాంటి పరిహారాలను ఖచ్చితంగా చేసుకోవాలన్నమాట. అప్పుడే మన ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుందన్నమాట. అలాగే కాకుండా స్వామివారి యొక్క అనుగ్రహం కూడా మనకు సులభంగా కలుగుతుందండి. గుమ్మం దగ్గర మనం చేసే ప్రతి పరిహారానికి కూడా ఏంటంటే చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. అది చిన్న పరిహారం కావచ్చు, పెద్ద పరిహారం కావచ్చు, ఏదైనా కావచ్చు అండి. గుమ్మం దగ్గర మనం ఏది పాటించినా సరేనండి, గుమ్మం మనకు మంచి చేస్తుంది కానీ చెడైతే చేయదు. ఇంకా అలాగే కాకుండా ఏంటంటే కనుకనండి, మనం రేపు తిదివార నక్షత్రం అన్నీ కూడా బాగున్నాయి, పౌర్ణమి కూడా బాగుంది కాబట్టి పౌర్ణమి అంటే లక్ష్మీదేవి ఇష్టపడుతూ ఉంటుంది కదా. కాబట్టి మనం ఏంటంటే గుమ్మానికి చక్కగా ఏంటంటే పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టి అనంతరం వచ్చేసి ఏంటంటే వాకిట్లో ముగ్గుడు వేస్తాము. వాకిట్లో కూడా కుంకుమ పసుపుని వేస్తూ ఉంటాం. అలానే కాకుండా ఏంటంటే చక్కగా గుమ్మానికి కొంతమంది తోరణాకులు కట్టుకుంటారు, కొంతమంది కట్టుకోరు. ఎవరి ఇష్టాన్ని బట్టి వాళ్ళు ఇలా చేస్తూ ఉంటారు. ఇక అలాగే కాకుండా hanuman jayanti కాబట్టి సూర్యోదయానికి ముందే నిద్రలేచి ఆ తర్వాత చక్కగా అంటే స్నాన కార్యక్రమాలు చేసి ఇంటిని శుద్ధి చేసుకుని అనంతరం వచ్చేసి ఏంటంటే స్నానం చేసే నీటిలో ఖచ్చితంగా ఏంటంటే చిటికెడంత సింధూరము, రాళ్ళ ఉప్పుని వేసేసుకుని స్నానం అనేది ఆచరించండి. ఇలా కనుక స్నానం చేస్తే చాలా మంచిది. స్నానం చేసిన తర్వాత ఆరెంజ్ కలర్లో ఉండే బట్టల్ని ధరించండి. మ్యాక్సిమం రేపు ఆరెంజ్ కలర్లో ఉండే బట్టల్ని మాత్రమే ధరించండి. అలా ధరిస్తే చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే కనుకనండి దగ్గరలో ఉండే ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్ళండి. ఒకవేళ మీకు దగ్గరలో లేదు అనుకుంటే కూడా దూరంగా ఉన్నా సరే మన ఇంట్లో పూజ చేసుకుని మనం గుడికి వెళ్ళాలన్నమాట. ఇంట్లో దీపారాధన చేసుకుని ఆంజనేయ స్వామికి అంటే చక్కగా దీపధూప నైవేద్యాలతో స్వామివారిని పూజించాలి. 2 తమలపాకుని అంటే తీసుకుని దానిపైన జై శ్రీరామ్ అనేసి రాసేసి స్వామివారికి సమర్పించాలి. మనము ఇలా సమర్పిస్తే చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. గుడికి వెళ్ళి కూడా మనం పరిహారాలు చేసుకోవటం వల్ల చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే కనుకనండి మనం సాయంత్రం పూట ఈ పరిహారం చేయాలన్నమాట. ఈ పరిహారం చాలా శక్తివంతమైనది, చాలా శక్తితో కూడుకొని ఉంటుంది. ఇంట్లో ఉండే ఇబ్బందిని తొలగించడానికి, ఇంట్లో ఉండే సమస్య నుంచి మనల్ని బయటపడటానికి చక్కగా ఉపయోగపడే పరిహారం కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ముఖ్యంగా మీరు ఏం చేయండి అంటే కనుకనండి మనం నార్మల్గా ఏంటంటే గుమ్మం దగ్గర చేయాల్సిన పరిహారం, దీనికి పెద్దగా కావాల్సింది ఏమీ లేదండి. మనకేంటంటే 5 యాలకులు, 5 లవంగాలు, కాస్తంత రాళ్ళ ఉప్పు అంటాం కదా, రాక్ సాల్ట్ అంటే దొడ్డుప్పు అంటాము, అది తీసుకోండి. ఎంత అంటే చిటికెడంత, చిటికెడన్ని ఆవాలను తీసుకోండి. కర్పూరం ఉంటుంది కదా, కర్పూరం మనందరికీ తెలిసిందే కదా, మన ఇంట్లో నార్మల్గా కర్పూర బిళ్ళలు ఉంటాయి కదా, వాటిని ఏంటంటే ఒక 7 లేదా 8 కర్పూర బిళ్ళలు తీసుకోండి, లేదంటే 5 అయినా సరే తీసుకోండి. కానీ ఖచ్చితంగా కర్పూర బిళ్ళలు కావాలన్నమాట. మనం ఇక్కడ చెప్పుకునేటివి ఏంటంటే కనుక రండి గుర్తుపెట్టుకోండి, ఈ యొక్క పరిహారం మన జీవితాన్ని మారుస్తుంది, మన ఇంట్లో ఉండే కష్టాన్ని తీరుస్తుంది, మన యొక్క స్థితిగతిని మెరుగుపరిచేలాగా చేస్తుంది. అలానే కాకుండా మనకు అన్ని విధాలుగా కూడా బాగుండేలాగా చేయటానికి ఉపయోగపడే పరిహారం అనమాట. మీరు కావాలంటే మట్టి ప్రమిదను తీసుకోవచ్చు, లేదంటే చిన్న ప్లేట్ని కూడా తీసుకొని గుమ్మం దగ్గర ఈ పరిహారం చేయవచ్చు. అది కూడా ఏంటంటే కనుక 5 గంటల నుంచి 6 గంటల మధ్య ప్రాంతం ఉంటుంది కదా, ఆ యొక్క సమయంలో చేయండి. ఆ సమయంలో ఒకవేళ మాకు కుదరకపోతే మరి మేము ఎప్పుడు చేయాలండి అంటే కనుక 7 వరకు కూడా చేసుకోవచ్చు. కానీ ఇప్పుడు మనం చెప్పిన సమయం ఉంది కదా, ఆ సమయం అయితే రేపటికి అంటే ముఖ్యంగా మంగళవారం ఇలాంటి పౌర్ణమి తిథి, అందులో ఆంజనేయ అంటే ఇలా మనకు hanuman jayanti కూడా ఉంది కదా, ఈ యొక్క అంటే సమయం అనేది చాలా శక్తివంతమైనది. ఆ సమయానికి చాలా శక్తి ఉంటుందని మనకు పరిహార శాస్త్రం చెబుతుందన్నమాట. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఈ విధంగా మీరు ఏంటంటే కనుకనండి గుమ్మం దగ్గర కుడివైపున కానీ ఎడమ వైపున కానీ ప్లేట్ చిన్నది కానీ లేదంటే మట్టి ప్రమిద మీ దగ్గర ఉంటే అదైనా సరే తీసుకోండి. తీసేసుకుని అందులో 5 యాలకులు, 5 లవంగాలు, అలానే కాకుండా దొడ్డుప్పు అంటే రాక్ సాల్ట్ అంటాం కదా, అదేంటంటే చిటికెడంతా పోయండి. పోసిన తర్వాత అందులో చిటికెడని ఆవాలను వేసేసి 7 లేదా 8 కర్పూర బిళ్ళల్ని వేసేసి చక్కగా ఏంటంటే వెలిగించండి. ఇలా వెలిగించేటప్పుడు అంటే ఆ యొక్క వస్తువులన్నిటిని కాల్చాలి. అలా కాల్చేటప్పుడు ఖచ్చితంగా మీరు అనుకోవాలి, మా ఇంట్లో ఉంటే చెడు వెళ్ళిపోవాలి, మా ఇంట్లో ఉండే బాధ అంటే తొలగిపోవాలి, మాకు అదృష్టము ఐశ్వర్యము బాగా కలిసి రావాలి, అమ్మవారి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలగాలి, అలానే కాకుండా ఈ రోజు నుంచి మా ఇల్లు చక్కగా ఉండాలి అనేసి మనం సంకల్పం చెప్పుకోవాలి. ఎందుకంటే ఇంటి పరంగా మనకు బాగుండదనుకోండి, చాలా అంటే ఇబ్బందులు వస్తూ ఉంటాయి. చాలా వరకు కూడా ఏంటంటే బాధ మనం పడాల్సి వస్తూ ఉంటుంది. ఏం చెయ్యాలో అర్థం కాదు, ఎందుకు ఇలా జరుగుతుందో కూడా మనం తెలియక అయోమయ పరిస్థితుల్లో పడిపోతూ ఉంటాం కదా. అలా పడకుండా ఉండాలన్నా అలాగే కాకుండా ఇబ్బంది లేకుండా ఉండాలన్నా, చక్కగా మనం ముందుకు వెళ్ళాలన్నా సరేనండి, ఖచ్చితంగా ఇలా ఏంటంటే మనం ఈ పనులను చేసుకోవాలన్నమాట. ఇక అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే గుమ్మం దగ్గర ఇది కాలుస్తాం కదా, తొందరగానే కాలిపోతుందండి. లేటుగా మనకైతే ఏం సమయం పట్టదు, తొందరగా అంటే తొందరగా సెకండ్స్లోనే కాలిపోవటానికి అవకాశం ఉంటుంది. కానీ కర్పూర బుల్లలు ఎక్కువగా వేసుకోవటం వల్ల ఏంటంటే తొందరగా కాలుతుంది. కాలేటప్పుడు కొంచెం దూరంగా ఉండండి. ఉప్పుడు వేసాం కాబట్టి చిటపట అంటూ ఉంటుందన్నమాట, అది మీద పడుతుంది, చూసుకొని కాల్చుకోండి. కాలేటప్పుడు ఇలా మీరేంటంటే ఇంకా మీ మనసులో మీరు సంకల్పం చెప్పుకోండి. ఇంట్లో ఏ బాధ, ఏ కష్టం, ఏ ఇబ్బంది ఉందో మీకే తెలుస్తుంది కదా. మీ ఇంటి పరంగా ఆ సమస్య నుంచి అంటే బయటపడాలి, ఆ కష్టం నుంచి బయటికి రావాలని అనేసి చెప్పుకొని గుమ్మం దగ్గర కుడివైపు కానీ ఎడమవైపు కానీ కాల్చేసి ఇంకా వదిలేయండి. ఆ పొగ ఇంట్లోకి ఇలా మనం చేతితో అంటూ ఉండాలి, అది ఇంట్లోకి వెళ్ళాలి. ఆ పొగ ఇంట్లోకి వెళితే ఏమవుతుందంటే కనుక ఇంట్లో ఒకవేళ ఏదైనా మనకు తెలియకుండా చెడు ఉంటుందనుకోండి, ఆ చెడు నుంచి కూడా మనం బయటపడవచ్చు అనమాట. ఆ చెడు నుంచి కూడా మనం బయటికి రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించండి, ఆచరించేసి ఫలితం పొందండి. కానీ ఖచ్చితంగా గుమ్మం దగ్గర అయితే ఇది కాల్చుకోండి. ఇలా కాల్చడం వల్ల అయితే మంచి శుభ ఫలితాలు వస్తాయి. మీ జీవితం అనేది ఖచ్చితంగా మారిపోతుంది. మీకు అదృష్ట ద్వారాలు అనేవి తెచ్చుకుంటాయి. అమ్మవారి యొక్క అనుగ్రహం అనేది కలుగుతుంది. ఏ ఇల్లు అయితే ధనం లేక ఇబ్బంది పడిపోతుందో, ఏ ఇల్లు అయితే బాధలతో అంటే ఉక్కిరి బిక్కిరి అయిపోతుందో, ఏ ఇల్లు అయితే అంటే కష్టాలతోనే కూడుకొని ఉంటుందో ఆ ఇంట్లోకి మనశ్శాంతి, సుఖ సంతోషాలు, ధనము అన్నీ కూడా రావటానికి అవకాశం ఉంటుంది అని మనకు పరిహార శాస్త్రంలో వివరంగా చెప్పడం జరుగుతుందన్నమాట. ఇంకా అలాగే కాకుండా ఏంటంటే కనుక పరమ పవిత్రమైన శక్తివంతమైన ఈ పరిహారాన్ని మనం ఒక విధి విధానంగా ఒక నమ్మకంగా మనం ఆచరించుకున్నాం అనుకోండి, మనకు మంచి ఫలితాలు వస్తాయి. అలానే మనకేంటంటే అంతా కూడా మంచి జరగటానికి అవకాశం ఉంటుందన్నమాట. చాలా ఈజీ పరిహారం. మన ఇంట్లో ఉండే వస్తువులే మనం పెద్దగా అంటే ఖర్చు చేయాలి, ఖర్చు చేసి మనం బాధపడాలి అన్నట్టు కాకుండా ఈజీగా చేసేసుకునే పరిహారం కాబట్టి ఈ వస్తువులన్నీ కూడా మన ఇంట్లో ఉంటాయి. యాలకులు, లవంగాలు, కర్పూరము, అలానే కాకుండా ఉప్పు, ఆవాలు ఇవన్నీ కూడా మన ఇంట్లో ఉంటాయి. కాబట్టి వీటిని తీసుకొని ఒక అంటే ప్రమిదలో కానీ ఒక ప్లేట్లో కానీ పెట్టేసి కాల్చేయటమే అన్నమాట. చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ఇది దీని పరంగానే అంటే ఇంటి గుమ్మం దగ్గర చేయటం వల్ల ఏంటంటే ఇంట్లోకి చెడు అనేది ప్రవేశించదు, ఇంట్లోకి చెడు అనేది రాకుండా ఉండటానికి ఉపయోగపడుతుంది. అలానే కాకుండా ఒకవేళ మీ ఇంట్లో ఏదైనా నెగిటివ్గా ఉంది అంటే బాధలు కలుగుతున్నాయి, ఇబ్బందులు కలుగుతున్నాయి, చాలా వరకు కూడా మాకు బాధలు వస్తున్నాయి అని మనం బాధపడిపోతూ ఉంటాం కదా కొన్ని సిచ్యువేషన్స్లో, అలాంటి సిచ్యువేషన్స్లో నుంచి మనం బయటపడటానికి కూడా మనకు చక్కగా ఉపయోగపడే పరిహారం అనమాట. నమ్మకం ముఖ్యమండి. ఏ పనిని చేసినా మీరు చిన్న పనిని చేయండి, నమ్మకంతో చేయండి, అది ఖచ్చితంగా సిద్ధిస్తుంది. అదే మీరు ఎంత పెద్ద పని చేసినా మీకు నమ్మకం లేదనుకోండి, అది వేస్ట్ అయిపోతుంది అనమాట. కాబట్టి మీరు ఇలా ఈ విధంగా అయితే ఆచరించండి. రేపైతే చాలా చాలా అద్భుతంగా ఉందండి. చాలా మంచి రోజు అని కూడా మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఈ విధంగా అయితే చేయండి. ఇలా చేసేసి ఫలితాలు అనేవి పొందండి. అలానే కాకుండా మీ జీవితాలను మార్చుకోండి. మీ జీవితంలో ఉండే స్థితిగతులను చక్కగా తీర్చేసుకోండి. ఇదేంటంటే గుమ్మం దగ్గర చేయాలని చెప్పాం కదా, మీ ఇంటి మెయిన్ డోర్ ఉంటుంది కదా, ఆ ఇంటి దగ్గర చేయండి. ఎందుకంటే మన ఇంటికి మంచివారు వచ్చినప్పుడు మన ఇంట్లోకి మంచి ప్రవేశించినప్పటికీ కూడా చెడు వారు వచ్చినప్పుడు చెడు కూడా మన ఇంట్లోకి ప్రవేశిస్తుంది కదా. అలా ప్రవేశించకుండా ఉండాలంటే ఖచ్చితంగా ఇలాంటి పనులను అయితే చేయాలి అని మనకు పండితులు స్పష్టంగా చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించుకుని ఫలితం అనేది పొందండి. ఇదేంటంటే ఇంటి పరంగానే కాదు, మనం ఏదైనా వ్యాపారం చేస్తున్నాము, అది ఏ వ్యాపారమైనా పర్వాలేదు, అది చిన్న వ్యాపారం కావచ్చు, పెద్ద వ్యాపారం కావచ్చు, ఏ వ్యాపారం చేసినా కానీ మాకైతే కలిసి రావటం లేదండి, ఏం చేయాలో అర్థం కావటం లేదని మీరు ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదండి.
అలాంటి వాళ్ళు ఏం చేయండి అంటే కనుక ఇబ్బంది పడకుండా చక్కగా వ్యాపారం బాగుండాలి అంటే కనుక మీరు ఈ పనిని కూడా చేయొచ్చు. ఇలా కాల్చడం వల్ల మంచి శుభ ఫలితం వస్తుందన్నమాట. పూర్వకాలంలో మన పూర్వీకులు ఇంట్లో అధికంగా సమస్యలు ఉన్నప్పుడు, లేదంటే వ్యాపారాలలో ఇబ్బందులు అధికంగా ఉన్నప్పుడు ఏంటంటే గుమ్మాల దగ్గర, వ్యాపారాల దగ్గర ఏంటంటే ఇది కాల్చేవారు. అలా కాల్చడం వల్ల ఏంటంటే వారికి మంచి ఫలితం వస్తుందని ఒక భావన, అలానే కాకుండా ఏంటంటే ఇది కాల్చడం వల్ల మంచి జరుగుతుందని కూడా ఇంకొక భావన. కాబట్టి రెండు విధాలుగా కూడా వారికి బాగా కలిసి వచ్చేది అని ఒక నమ్మకం అనేది అయితే గట్టిగా ఉండేది అని మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. కావున ఈ పరిహారం అనేది పూర్వకాలము నుంచి కూడా ఆచరణలో ఉందని చెప్పడం జరుగుతుంది. మీకు కూడా మంచి శుభ ఫలితం రావాలి, మీ జీవితం అనేది మారిపోవాలి, మీకు అదృష్టము ఐశ్వర్యము కలగాలి అనుకునేవారు తప్పకుండా ఈ పనిని అయితే చేయండి. ముఖ్యంగా మీ ఇంట్లో నుంచి మీరు కష్టాలను తొలగించుకోవాలనుకునే వారైతే ఈ పనిని అయితే చేసుకోండి. కష్టాలనేవి తొలగిపోయి సుఖ సంతోషాలతో మీ ఇల్లు తులతూగుతూ ఉంటుంది. మీ ఇంట్లో ఉండే ఇబ్బందులన్నీ కూడా పోయి మీకు అష్ట ఐశ్వర్యాలు కూడా ప్రాప్తించడానికి అవకాశం ఉంటుందన్నమాట. అంత చక్కగా ఫలితాన్ని తెచ్చిపెట్టే పరిహారాన్ని తప్పకుండా ఆచరించండి. ఆచరించేసి ఫలితం అనేది పొందండి. మీ జీవితాన్ని అంటే మీరు మార్చుకోండి. ఇది చాలా అద్భుతంగా ఉపయోగపడే పరిహారం అండి. దీన్ని మాత్రం వదులుకోకుండా చక్కగా ఈ విధంగా అయితే ఆచరించుకుని ఫలితం అనేది పొందండి. మీకు అంటే చాలా అద్భుతమైన ఫలితం అంటే కనుక మీరు ఆశ్చర్యపోతారనమాట ఆ మార్పుని చూసేసి, అంత బాగుంటుంది. ఇంకా ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుకనండి, ఈరోజు మనకు పౌర్ణమి కూడా ఉంది కదా, చైత్ర పౌర్ణమి. మనం ఏంటంటే లక్ష్మీదేవి పటం ముందు కానీ ఆంజనేయ స్వామి పటం ముందు కానీ దీపారాధన ఖచ్చితంగా చేసుకోవాలి. దీపారాధన ఏంటంటే కనుక తమలపాకు పైన పెట్టుకోండి. ఈసారి దీపం అనేది తమలపాకు పైన పెట్టుకోవడం వల్ల మంచి జరుగుతుందన్నమాట. చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. ఇంకా అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక ఇలా తమలపాకు పైన పెట్టేటప్పుడు తమలపాకు పైన ఏంటంటే మనము స్వస్తికి కానీ ఓం గుర్తు కానీ వేసుకోవాలి కదా ఎప్పుడు కూడా. ఇప్పుడు మాత్రం మీరు ఏంటంటే శ్రీం కానీ ఓం కానీ రాసుకోండి. రాసేసుకుని మీరు ఏంటంటే కనుక దానిపైన ప్రమిదలు పెట్టేసి చక్కగా దీపం అనేది పెట్టుకోండి. మీ ఇష్ట దైవానికి దీపం పెట్టండి. రేపు hanuman jayanti కాబట్టి చాలామంది ఏంటంటే ఆంజనేయ స్వామి పటం ముందు దీపారాధన చేసుకుంటారు. లేదంటే నార్మల్గా మనకు పౌర్ణమి కూడా ఉంది కదా, కాబట్టి మనం ఏంటంటేనండి ఇలా పౌర్ణమి కూడా ఉంది కాబట్టి ఇలా మీరు మీ ఇష్టాన్ని బట్టి మీకు ఏ దైవం అయితే ఇష్టం ఉంటుందో, ఏ దైవం ముందు అయితే మీరు చేయాలనుకున్నా అలా చేసుకోండి, సరిపోతుంది. కానీ తప్పకుండా అండి మాకు మంచి జరగాలి అనుకుని మీరు దీపం పెట్టండి, మీకు మంచి జరుగుతుందన్నమాట. ఇంకా అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక మనమండి ఇదే పౌర్ణమి తిథి రోజున ఇదే అంటే ఆంజనేయ స్వామి ఆలయానికి మనం వెళ్ళొచ్చి తర్వాత ఏంటంటే అక్కడ నుంచి కొంచెం సింధూరాన్ని తెచ్చుకోండి. మీరు ఒకవేళ ఆంజనేయ స్వామి అంటే గుడికి వెళ్ళినా ఆంజనేయ స్వామికి టెంపుల్కి దగ్గరలో ఉంటే మీరు వెళ్తూ ఉంటాం. మనం దగ్గరలో లేకపోయినా ఈ రోజు ఖచ్చితంగా మనం వెళ్ళాలి కదా. అలా వెళ్ళిన తర్వాత ఏంటంటే అక్కడ నుంచి కొంచెం అంతా సింధూరాన్ని తెచ్చుకోండి. అంటే నార్మల్గా ఆంజనేయ స్వామి ఆలయంలో ఉంటుంది కదా, ఆ సింధూరాన్ని తెచ్చుకోండి. ఆ సింధూరాన్ని తెచ్చుకున్న తర్వాత ఏంటంటేనండి ఒక చిన్న గ్లాసుడు నీటిని తీసుకోండి. నీళ్ళల్లో ఏంటంటే కొంచెం అంత సింధూరం పోసేయండి. పోసేసిన తర్వాత అందులో కొన్ని ఒక 2-3 పాల చుక్కలు, ఎక్కువగా అవసరం లేదనమాట. సింధూరంలో ఏంటంటే కొంచెమంత పాల చుక్కలు అంటే నీళ్ళల్లోనే మనము ఒక అంటే అర స్పూన్ అంత సింధూరం పోసాం కదా, పోసిన తర్వాత అందులో ఒక 2-3 చుక్కలు డ్రాప్స్ అనమాట. అంటే ఇలా పాలను పోసిన తర్వాత ఇది ఒకసారి కలపండి. కలిపిన తర్వాత ఏంటంటే అది కొంచెం శక్తివంతంగా మారుతుంది. అలాగే మనకి పౌర్ణమి, దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక hanuman jayanti కాబట్టి బాగా కలిసి వచ్చాయి కదండి. చాలా మంచి రోజుగా మనకు పరిగణించబడుతుంది కాబట్టి ఇలాంటి మంచి రోజును మనం వదులుకోకూడదు. కావున ఇలా కలుపుకున్న మిశ్రమాన్ని ఏంటంటే గుమ్మం పైన చల్లుకోండి. గుమ్మం అంటే కింద చల్లాలని మనం ఎప్పుడు చెప్పుకుంటూ ఉంటాం కదా, కింద కాకుండా ఏంటంటే గుమ్మం పైన అంటే గుమ్మాల పైన నార్మల్గా మన ఇళ్ళల్లో అంటే మనకు బెడ్రూమ్కు గుమ్మం ఉంటుంది పై భాగంలో, మిగతా డోర్లకు ఉంటుంది, మన పూజ గదికి ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే మన మెయిన్ డోర్ ఉంటుంది కదా, మన ఇంటి సింహద్వారము. ఇలా ఏంటంటే దానితో అండి కొంచెం చేతులని అంటే 3 వేళ్ళని ముంచుతూ ఆ యొక్క మనం కలుపుకున్న మిశ్రమం అంటే ఏదైతే గాజు గ్లాసులో కానీ స్టీల్ గ్లాసులో కానీ మనం కలుపుకుంటాం కదా, కొన్ని నీళ్లను అంటే కొన్ని అంటే ఒక 2-3 టీ స్పూన్ల నీళ్ళని తీసుకుంటే అందులో వచ్చేసి ఒక అర స్పూన్ అంత సింధూరము, ఆ తర్వాత వచ్చేసి ఇంకొకటి ఏంటంటే గనక ఒక 2-3 చుక్కల అంటే పాలు అంటే 3 అన్న 2 అన్న చుక్కల్ని పోసేసుకొని చక్కగా కలిపేసి చిలకరించుకోండి. గుమ్మం పైన చిలకరించుకోవాలి. అలా గుమ్మం పైన చిలకరించుకోవటం వల్ల ఏంటంటే మనకు మంచి జరుగుతుంది, చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. మన ఇల్లు దైవ అంటే నిలయం అయిపోతుంది. అలానే కాకుండా దేవుళ్ళు దేవతలు మన ఇంట్లోకి ప్రవేశించడానికి, మన ఇంటిని కాపాడుతూ మనకంతా కూడా రక్షణ కవచంలాగా పనిచేయటానికి ఉపయోగపడే పరిహారం అనమాట. చాలా చక్కగా ఉపయోగపడుతుంది. సింధూరాన్ని తెచ్చుకుని ఇలా ఈ విధంగా ఆచరించండి. సాయంత్రం 6 గంటల సమయం అంటే ఆ సమయంలో గుమ్మం దగ్గర ఖచ్చితంగా మనం ముందు చెప్పిన పరిహారాన్ని ఉపయోగించుకోండి. ఈ రెండు పరిహారాలు కూడా బ్రహ్మాండంగా పనిచేస్తాయి, బ్రహ్మాండంగా ఫలితాలను ఇస్తాయి, మన జీవితాలను మార్చి మనకు అంతులేని ఐశ్వర్యాన్ని కూడా కలిగిస్తాయి. మన కష్టము బాధ ఏదైతే ఉంటుందో అది తొలగిపోవటానికి చక్కగా పనిచేసే పరిహారాలు కాబట్టి పరిపూర్ణ నమ్మకంతో చేసేసి ఫలితాలను పొందేసి మీ జీవితాలను మార్చుకోండి. మీకు ఉండే ఇబ్బందులను, మీకు ఉండే స్థితిగతులను చక్కగా దూరం చేసుకోండి. చాలా చాలా అద్భుతంగా ఉపయోగపడే పరిహారాలండి. వీటిని మాత్రం మీరు వదులుకోకుండా చేయండి, మంచి జరుగుతుంది, ఫలితం వస్తుంది మీకు.